మా అమ్మనైతే కుడుములు చేస్తుంది. ఇవైతే చాలా మందికి ఇష్టం ఉంటుంది. అసలు కుడుములు తినని వాళ్ళు ఎవరు ఉండరు దాదాపు నాకు తెలిసి. ఇవైతే ఈ కాలంలో ఎక్కువ వస్తాయి అనపకాయలు, అందుకే ఈ చలికాలంలో ఎక్కువ వేసుకుంటారు. కాకపోతే ఏ సీజన్లో దొరుకుతుంది అనపకాయ, కాకపోతే ఇప్పుడు కొంచెం రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసుకుంటారు.
కొందరు.
కొంతమంది అయితే పొద్దున, మధ్యాహ్నం, నైట్ మూడు పూటలు అవి తింటారు. ఎట్లా తింటారో ఏమో, నాకైతే ఎక్కువ తినబుద్ధి కాదు, అందుకే చెప్తున్నా. ఇక దీని ప్రాసెస్ అయితే అందరికి తెలిసిందే, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేస్తారు. ఇక మా అమ్మనైతే మా అమ్మ స్టైల్ చేసింది. దీనికోసం ఫస్ట్ పిండి అయితే కొంచెం గరుకు గరుకు ఉండాలి. తర్వాత ఇక దీనిలో వేసి అనపకాయ ఉంటుంది కదా, అన్పిత్తులు అంటారు. అన్పిత్తులు డైరెక్ట్ ఉడకబెట్టుకోకుండా మన చిల్లీస్ని పేస్ట్ చేసి అందులో డైరెక్ట్ ఉడకబెట్టి అది పోసుకోవాలి, మంచిగా వస్తుంది. ఇక దీనిలో కరెక్ట్ మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఉల్లాకు, కొత్తిమీర ఆకు, మెంతాకు లేకపోతే టేస్ట్ రాదు. దాంతోపాటు ఉప్పు కూడా వేయరు. ఉప్పు లేకపోతే ఆయనత చేసిందంతా తుస్సుమంటది. మా అమ్మ అయితే పాతకాలం పద్ధతి లేక మంచిగా గడ్డి పెట్టి గంజలో వేసింది. టేస్ట్ అయితే మంచిగా వచ్చింది. ఇక ఇంట్లో కొంచెం నూనె పోసుకుని తిన్నామండి ఇంకా అదురుసుంటాయి. ఇట్లా పోసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయుర్రి.